Hi, welcome to Real Estate Channel.
O R R to triple R radial road ఈ గ్రామాల మీదుగానే పనులు షురు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డుకు అనుసంధానం చేస్తూ శంషాబాద్ O R R exit number seventeen నుంచి పరిగి త్రిబుల్ ఆర్ వరకు యాభై ఐదు కిలోమీటర్ల మేర రేడియల్ రోడ్డును నిర్మించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఈ రోడ్డు నిర్మాణం రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలోని పలు గ్రామాలకు అనుసంధానంగా ఉంటుంది. త్వరలోనే హెచ్ఎండిఏ దీనికి సంబంధించిన డిపిఆర్ సిద్ధం చేయనుంది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు రోడ్డు కనెక్టివిటీ చేసేందుకు రేడియల్ రోడ్లు తెరపైకి తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఓఆర్ఆర్, త్రిబుల్ ఆర్ రోడ్లను అనుసంధానించడానికి ప్రస్తుతం ప్రణాళికలు జరుగుతున్నాయి. ఈ కొత్త మార్గాల నిర్మాణం హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల మధ్య ట్రాఫిక్ సమస్యలను సులభతరం చేస్తుందని అధికారులు భావిస్తున్నారు. తాజాగా శంషాబాద్ O R R exit number seventeen నుంచి పరిగి త్రిబుల్ ఆర్ వరకు సుమారు యాభై ఐదు కిలోమీటర్ల పొడవున రేడియల్ రోడ్డు నిర్మాణానికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. ఈ ప్రాజెక్టు కోసం హెచ్ఎండిఏ ప్రస్తుతం మార్కింగ్ పనులు చేపడుతోంది. ఈ మార్గం శంషాబాద్ హుడా కాలనీ అండర్ పాస్ వద్ద మొదలై వికారాబాద్లోని రాకంచర్ల వరకు ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణం రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లోని నాలుగు మండలాలు మరియు ఇరవై నాలుగు గ్రామాలకు అనుసంధానం చేస్తూ మార్కింగ్ పనులు పూర్తయిన తర్వాత ప్రాజెక్టుకు సంబంధించిన వివరణాత్మక ప్రాజెక్టు రిపోర్టు డిపిఆర్ను తయారు చేస్తారు. Hyderabad metropolitan development authority H M D A మొత్తం పదకొండు రేడియల్ రోడ్లను నిర్మించాలని ప్రణాళిక వేసింది. ఈ రోడ్లు O R R exit number two, four, eight, ten, thirteen, fourteen, fifteen మరియు సెవెంటీన్ నుంచి వివిధ ప్రాంతాలకు అనుసంధానించబడుతున్నాయి. ఈ రోడ్డు పూర్తయితే నగరానికి అన్ని వైపుల నుంచి అనుసంధానం పెరుగుతుంది. మిగిలిన రహదారుల ప్రతిపాదనలకు సంబంధించిన ప్రణాళికలు ఇంకా జరుగుతున్నాయి. ఈ రేడియల్ రోడ్ల నిర్మాణం వల్ల నగర అభివృద్ధి మరింత వేగం అవుతుందని భావిస్తున్నారు. అంతేకాకుండా ఈ రేడియల్ రోడ్ల చుట్టూ కూడా మనకు డెవలప్మెంట్ జరగడం వల్ల వివిధ గ్రామాలకు కానీ వివిధ మండలాలకు కానీ హైదరాబాద్ కూడా చేరుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఏరియాల్లో ఎక్కువగా పెట్టుబడులు వచ్చే అవకాశాలు కూడా పెరుగుతున్నాయని చెప్పేసి రియల్ వర్గాలు ఆశిస్తున్నాయి. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ నుంచి ఔటర్ రింగ్ రోడ్కు మధ్యలో ఉండే ఈ గ్యాప్లో కూడా రియల్ ఎస్టేట్కి ఊపు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి రియల్ వర్గాలు భావిస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన కొత్త ఎగ్జిట్లతో పాటు రియల్ ఎస్టేట్ చుట్టూ కూడా బాగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి భావిస్తున్నారు. రీసెంట్గా రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన కొత్త డిపిఆర్, కొత్త మార్గదర్శకాలు కూడా వెలువడుతున్నాయి. ఇలాంటి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.